భయంకరంగా పిల్లల్లాగా అరుస్తున్నాయండి బాబు. ఇవేం పిల్లులో ఏమో, పిల్లవాళ్ళు ఏడ్చినట్లు ఏడుస్తూ ఉన్నాయండి ఇవి. అది ఆ రొదన నేను భరించలేకపోయాను అనమాట ఈ పిల్లులు. తర్వాత పిల్లులు ఒకదానితో ఒకటి ఢీ కొట్టుకుంటూ కొట్లాడుతున్నా కూడా యజమానికి కలహప్రాప్తి అని ఉంది. కాబట్టి పిల్లులతోటి జాగ్రత్తగా ఉండండి శకున శాస్త్రం ప్రకారం. తర్వాత ఇక్కడ ఒక మంచి పాయింట్ ఉందండి ఈ పిల్లి గురించి. యజమాని పిల్లి గనుక ఎలకను ఎత్తుకొని కరుచుకొని పోతున్న అది యజమానికి ఎదురు వస్తే మటుకు యజమాని యొక్క శత్రువులు బాగా నశిస్తారు అని ఉంది. ఇది ఒక పాజిటివ్ పాయింట్. దీనికోసం పిల్లికి మనం క్లాప్స్ కొట్టాలి. యా, నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ నెగిటివే. పిల్లి అంతా నెగిటివే. వేగముగా పనులు చేయించినప్పుడు పిల్లి మధ్యలో దూరినచో ఆ పనులు చెడిపోవునంట.